హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వేడివేడిగా మైసూర్ బోండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా, హాఫ్ స్పూను ఉప్పు, పావు స్పూను సోలా పొడి తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు మజ్జిగ సరిపోతుందండి. మనం వెంటనే చేసుకోవాలంటే పుల్లటి పెరుగు కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చని నీటితో కూడా కలుపుకోవచ్చండి. మనం సాయంకాలం చేసుకునేలాగా ఉంటే ఉదయం కలిపి పెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నానిందంటే చాలా బాగా వస్తాయి. కొంచెం కొంచెం పెరుగు వేసి కలుపుకోవాలి, ఉంటలు లేకుండా. రెండు మూడు గంటలు నానిందంటే పిండి బోండాలు చాలా బాగా వస్తాయండి. ఇలా పిండి కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసి కలిపి మూత పెట్టి పక్కకు పెట్టేసి ఒక టూ అవర్స్ నాననివ్వండి. టూ అవర్స్ నానిన తర్వాత పిండి ఇలా ఉంటుందండి. ఇలా ఉంటే సరిపోతుంది. మనకు కావాలంటే అల్లము, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, ఉల్లిపాయ వేసుకోవచ్చు, జీలకర్ర. ఇక్కడ నేను ప్లెయిన్గానే వేస్తున్నానండి. అల్లం పచ్చిమిర్చి ఏవి వేయటం లేదు. బోండాలకు కాంబినేషన్గా ఉల్లిపాయ పచ్చడి పడుతున్నానండి. ఇందుకు కావాల్సినవి రెండు ఉల్లిపాయలు, ఒక టమాటో, ఉప్పు, కారం పచ్చడికి సరిపడినంత అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలండి. పక్కన బాండి పెట్టి ఆయిల్ వేడి చేసుకొని చిన్న చిన్న ఉంటలుగా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇలాగా అన్నీ వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసి ఈ బోండాలు వేశారంటే ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్కి వెళ్ళిపోతుంది. వేడిగా ఉన్నాయండి. అంతేనండి, నోరూరించే వేడి వేడి మైసూర్ బోండా రెడీ. నేనైతే పప్పుల చట్నీ ఎర్ర కారంతో సర్వ్ చేశానండి. దీనికి అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. Thank you.